Hi yes, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడండి. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ నిన్న పోలింగ్ అయిపోయిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ అన్ని చూస్తే కాంగ్రెసే వస్తుందని చెప్పేసి రావడం జరిగింది. అయితే అంతకుముందు ఎలక్షన్స్ కంటే ముందు వచ్చిన సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్ వస్తాయని చెప్పాయి. 7-8 సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్ కే పగ్గం కట్టాయి. సో మరి లాస్ట్ మినిట్ లో రేవంత్ రెడ్డి గారు ఒక వ్యూహం పన్నారు. అది కూడా చంద్రబాబు నాయుడు గారు సలహా ఇచ్చారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు రంగంలోకి దిగి రేవంత్ రెడ్డి గారిని గైడ్ చేసి ఒక వ్యూహం పన్ని ఈ విధంగా జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. మరి నిజంగా చంద్రబాబు నాయుడు గారు గైడ్ చేస్తారా? మరి ప్రీ సర్వేలు అన్ని కూడా బీఆర్ఎస్ వస్తున్నాయని చెప్పినప్పుడు మరి ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా ఎందుకు కాంగ్రెస్ వైపు మళ్ళాయి? మరి ఇప్పుడు రిజల్ట్స్ ఎలా ఉండబోతుంది? దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు సార్?
ఎగ్జిట్ పోల్స్ అది ప్రీ సర్వే పోల్సే కాదు, యూట్యూబ్ ఛానళ్ళల్లో కూడా చాలా దాదాపు అన్ని ఛానల్స్ పోల్స్ కండక్ట్ చేశారు. అన్ని పోల్స్లో కూడా బీఆర్ఎస్ఏ వస్తుందని చెప్పారు. అంటే ఇక్కడ ప్రధానంగా ఎందుకు ఈ చేంజ్, అది కూడా లాస్ట్ మినిట్లో ఓవరాల్గా బీఆర్ఎస్కే ఎడ్జి కనబడుతుంది. అలాంటిది ఇప్పుడు ఎందుకు మారింది? ముందుగా ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పాయనేది చూద్దాం. అంతకుముందు మనం దాదాపు 7-8 సర్వేలు గురించి చెప్పుకున్నాం. 7-8 సర్వేలు కూడా బీఆర్ఎస్ఏ అధికారం అక్కడ విజయం సాధిస్తుంది, మాగంటి సునీతనే గెలుస్తుంది అనేది చెప్పాయి. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ ఏవేవి చెప్పాయి అనేది చూసుకుంటే ఆరా మస్తాన్ కాంగ్రెస్ 47% వస్తుంది, బీఆర్ఎస్ 39% వస్తుంది, బీజేపీ 9% వస్తుంది అనేది ఆరా మస్తాన్ సర్వే చెప్పారు. పీపుల్స్ పల్స్ 48% కాంగ్రెస్కి, 41 బీఆర్ఎస్కి, 6 బీజేపీకి. చాణక్య స్ట్రాటజీస్ 46% కాంగ్రెస్కి, 43% బీఆర్ఎస్కి, 6% బీజేపీకి. నాగన్న సర్వే 47% కాంగ్రెస్కి, 41% బీఆర్ఎస్కి, 8% బీజేపీకి. తర్వాత జాన్ మిల్ అని అది 42% కాంగ్రెస్కి, 41% బీఆర్ఎస్కి, 11% బీజేపీకి. ఎస్ఏఎస్ ఐఐటిఎన్ సర్వే, అది దీని గురించి కూడా మనం ప్రత్యేకంగా చెప్పుకున్నాం. 46.5%, 44.5% ఏమో బీఆర్ఎస్కి, 6.5% బీజేపీ. బీజేపీ ముందు నుంచి కూడా లాస్ట్ టైం 14% వస్తే అందులో సగం కూడా రాదనేది అన్ని సర్వేలు ముందు కూడా చెప్పే, అది కరెక్ట్గానే ఉంది. ఇక్కడ మారింది వచ్చి కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ మధ్యనే మారింది. సో అంతకుముందు బీఆర్ఎస్కి అడ్వాంటేజ్ ఏంటంటే ఒకటి యాంటీ ఇన్కంబెన్సీ, కాంగ్రెస్కి వ్యతిరేకత ఉండడం, బీఆర్ఎస్కి అర్బన్ ఓటర్స్ కానీ గతంలో సిటీని డెవలప్ చేయడంలో కానీ బీఆర్ఎస్కి పాజిటివ్ మార్కులు ఉన్నాయి. అట్లాగే ముస్లింలో కూడా చాలా పర్సంటేజీ బీఆర్ఎస్ వైపు ఉంది. రెండవది సింపతి ఓటు ఉంది. గతంలో మాగంటి గోపీనాథ్ చాలా మంచి పేరు, 3 సార్లు ఆయన గెలిచి చాలా మంచి పేరు సంపాదించున్నాడు. సో ఇవన్నీ పనిచేస్తాయని అనుకున్నారు.
కానీ లాస్ట్ మినిట్లో రేవంత్ రెడ్డి కొన్ని వ్యూహాలు పన్నడం, రేవంత్ రెడ్డి డైరెక్ట్గా పదే పదే దిగి దీని మీద ప్రెస్టేజియస్గా తీసుకోవడం, ఎందుకంటే ఇక్కడ కానీ ఓడిపోతే అది సింబాలిక్గా రేవంత్ రెడ్డికి పర్సనల్గా కూడా ఇబ్బంది అవుతుంది. కాంగ్రెస్లో కూడా రేవంత్ రెడ్డి మీద రేవంత్ రెడ్డి విధానాల వల్లే ఓడిపోయినాం అనేది ప్రొజెక్ట్ అవుతుంది కాబట్టి రేవంత్ రెడ్డి పర్సనల్గా తీసుకున్నాడు. ఇక్కడ ఏంటంటే సెటిలర్ ఓట్లు కూడా చాలా కీలకం. గతంలో గోపీనాథ్ గెలవడానికి 3 సార్లు కూడా సెటిలర్ ఓట్లు, ముఖ్యంగా కమ్మ సెక్షన్ చాలా బలంగా ఉండడం, వాళ్ళంతా కూడా మాగంటి గోపీనాథ్ సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఇక్కడే చంద్రబాబు నాయుడు రోలు మనకు కనపడుతుంది. చంద్రబాబు రేవంత్ రెడ్డికి సపోర్ట్గా ఇక్కడ రంగంలో దిగి తన అక్కడ ఉన్న కమ్మ ప్రముఖులందరినీ పిలిపించి మాట్లాడారని వాళ్ళందరూ ఆర్గనైజ్ చేశారనేది అంటున్నారు. కమ్మ సెక్షన్కి ఉండే ఇదేంటంటే వాళ్ళు ఆర్గనైజ్డ్గా ఉంటారు, రెండోది డబ్బులు కూడా వాళ్ళు ఖర్చు పెట్టగలరు. ఈ రెండు ఫ్యాక్టర్స్ వల్ల రేవంత్ రెడ్డి సెటిలర్స్ కానీ కమ్మ సెక్షన్ కానీ మొత్తం ఈసారి బీఆర్ఎస్ నుంచి షిఫ్ట్ అయినట్టుగా మనకు కనపడుతుంది. దాని ఎఫెక్టే ఇదే అనేది ప్రధానంగా అంటున్నారు. అయితే ఇంకొక అబ్జర్వేషన్ ఏముందంటే నిజానికి బీఆర్ఎస్కి బేస్గా ఉన్న middle class, upper middle class వీళ్ళు ఓట్లు వచ్చి వేయలేదు. మొత్తం మనకు అక్కడ పోలైన ఓట్ల శాతమే 48%. సో ఎక్కువ వేసింది ఎవరు? స్లమ్ డ్వెల్లర్సు, పేదవాళ్ళు, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు, వీళ్ళు ఎక్కువ వేశారు. వీళ్ళకి కాంగ్రెస్ పట్ల ఒక భయం కూడా ఉంది. అంటే మనం కాంగ్రెస్ను ఓడిస్తే మనకొచ్చే పథకాలు ఆగిపోతాయన్న ఒక భయం కూడా ఉంది. సో ఈ ఫ్యాక్టర్ కూడా పనిచేసింది. అంటే బీఆర్ఎస్కి బ్యాక్ బోన్గా ఉంటున్న వర్గాలేమో వచ్చి ఓట్లు వేయలేదు. వాళ్ళకి ఏముంది, పోలింగ్లో చెప్పడం ఏముంది, యూట్యూబ్లో నొక్కడమే కాబట్టి అవన్నీ నొక్కుండొచ్చు వాళ్ళు. కానీ వాళ్ళు వచ్చి నిలబడి ఓట్లు వేయాలి కదా. అందుకనే మనకి ఆ సర్వేల రిలయబిలిటీ తక్కువ అనమాట. ఆ సర్వేలకి, ముందు ఉన్న ఆ సర్వేలకి ఎందుకు రిలయబిలిటీ అంటే వాళ్ళు చెప్తారు కానీ వాళ్ళు వచ్చి ఓట్లు వేయరు. ఓట్లు వేసే వాళ్ళేమో చెప్పరు, చాలామంది చెప్పకుండా ఉండొచ్చు. సో అదొకటి. నెక్స్ట్ ఫ్యాక్టర్ ఏమంటే పెద్ద ఎత్తున డబ్బులు పంపకాలు కూడా జరిగాయి. ఇటు బీఆర్ఎస్ ఫండ్స్నేమో కట్ చేస్తూ దాడులు చేయడం వాళ్ళ ఇళ్ళకి ఇచ్చేశారు. ఇటు కాంగ్రెస్ ఏమో విపరీతంగా డబ్బులు కూడా చల్లాల్సి వచ్చింది. అంటే దీన్ని ఒక ఉప ఎన్నికలాగా కాకుండా ఒక ప్రెస్టేజియస్గా ఒక మ్యాండేట్ లాగా చేసుకున్నారు. ఈవెన్ కేటీఆర్ కూడా దీని మ్యాండేట్ అని చెప్పాడు. ఇంకా ఇంకొక ఫ్యాక్టర్ ఏంటంటే ఇటు రేవంత్ రెడ్డి స్వయంగా దిగాడు, మంత్రులందరూ స్వయంగా దిగారు. అటుపక్కేమో కేసీఆర్ రంగంలోకి రాలేదు. కనీసం కేసీఆర్ దిగి కొంత ప్రెస్టేజియస్గా తీసుకొని ఉంటే అయ్యేది. కేసీఆర్ ఏమో ఇది పర్వాలేదులే పోతే పోతుంది అన్నట్టుగా ఆయన రాలేదు. అంటే రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఈ ఎన్నికల కోసం నేను వస్తే నాకు ఒక బ్యాంక్ ఫ్యాక్టర్ అనేది పోతుంది, అది టైం చూసి నేను ఒక బ్యాంక్లో రావాలి. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి వ్యతిరేకత పెరిగి ప్రజల్లో ఒక సంసిద్ధత వచ్చినప్పుడు నేను వస్తే బాగుంటుంది అనేది ఆయనకున్న వ్యూహం. సో ఇప్పటి నుంచే నేను రావడం వల్ల ఏమవుతుందంటే ఆ బ్యాంక్ ఫ్యాక్టర్ అనేది పోతుంది. సో కాబట్టి ఒక ఉప ఎన్నిక కోసం కేసీఆర్ రంగంలో దిగాడన్న, దిగి ఓడిపోతే ఇంకా కేసీఆర్కి యాంటీగా ప్రజల్లో ఇది ఉందనేది కూడా రావచ్చు. అందుకని ఆయన జాగ్రత్తగా పక్కకు తప్పుకొని కేటీఆర్నే ముందు పెట్టాడు. కేటీఆర్ మామూలుగా ఎట్లా ఉంటుందంటే వార్ టైంలో పనిచేయడం వేరు, పీస్ టైంలో పనిచేయడం వేరు. సో ఇప్పుడు వార్ టైం అన్నట్టు బీఆర్ఎస్కి పీస్ టైంలో పనిచేసినప్పుడు కేటీఆర్ బాగానే పనిచేయగలిగాడు. కానీ వార్ టైంలో పనిచేసే వ్యూహాలు కానీ వార్ టైంలో పనిచేసే నాయకత్వం కానీ వేరే రకంగా ఉండాలి. అది కేటీఆర్కి ఇంకా రాలేదు అనేది చాలామంది అంటున్నారు. అంటే ఒక వార్లో ఎలా పనిచేయాలి అనేది కేటీఆర్ రెడీ కాలేదు. అతనంతా కూడా అమెరికాలో చదువుకొని పై స్థాయిలో మాట్లాడగలరు కానీ కింది స్థాయి గ్రౌండ్ లెవెల్లో ఒక పేదలతో కనెక్ట్ అయ్యే పద్ధతి కేటీఆర్కి ఇంకా రాలేదనేది కూడా ఒక విశ్లేషణ. సో కేటీఆర్ కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. కింది వర్గాలతో ఎలా మాట్లాడాలి, ఎట్లా వాళ్ళతో ఐడెంటిఫై అవ్వాలి, అంటే ఏ వర్గాలు ఎక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి, ఆ వర్గాలను ఎలా మనం ఇది చేయాలనేది దగ్గర బీఆర్ఎస్ ఫెయిల్ అంటే కనబడుతుంది. మామూలుగా అయితే బీఆర్ఎస్కి సిటీలో అన్ని చోట్ల కూడా ఎడ్జ్ ఉంటుంది. ఇంకా అన్నిటికంటే కూడా ఇంకొక ఫ్యాక్టర్ ఏమంటే ఎప్పుడైనా కూడా ఉప ఎన్నికల్లో ఎక్కువ సార్లు అధికారంలో ఉన్న పార్టీకే ఇది చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్కి ఇక్కడ గెలిస్తే ఏంటి, గెలవకపోతే ఏంటి, సో కాంగ్రెస్కి గెలిపిస్తే బెటర్ కదా అనేది ఎక్కువ మంది వర్గాలు ఆలోచించే అవకాశం ఉంటుంది. రెండోది వాళ్ళకుండే యంత్రాంగం కానీ, వాళ్ళకుండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లాజిస్టిక్స్ కానీ ఇవన్నీ కూడా పనిచేసే అవకాశం ఉంది. అట్లాగే అజరుద్దీన్కి మినిస్టర్ ఇవ్వడం, ఇటు ముస్లిం సెక్షన్లు కూడా గట్టిగా చేశారు. మరోవైపు సినీ కార్మికులకు కూడా అనేక వరాలు కుమ్మరించడం, వాళ్ళ నాయకత్వాన్ని తమ కంట్రోల్లో పెట్టుకోవడం, పదే పదే సినిమా కార్మికులతో మాట్లాడడం, దీనివల్ల కూడా ఇదైంది.